కంప్యూటర్లలో వచ్చిన ఒక చిన్న సాంకేతిక సమస్య ప్రపంచాన్ని కుదిపేసింది. పలు దేశాల్లో విమానయాన సంస్థలు, రైల్వేలు, టెలికమ్యూనికేషన్, బ్యాంకింగ్, ఆసుపత్రుల సేవలకు అంతరాయం ఏర్పడింది. పలు దేశాలతో పోల్చుకుంటే భారత్లో దీని ప్రభావం కొంచెం తక్కువగానే ఉంది. కంప్యూటర్ సేవల సంస్థ Microsoft విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్యే దీనికి కారణం. ఈ సమస్య వెనుక భద్రతాపరమైనటువంటి ఎలాంటి దాడి, సైబర్ దాడి లేదని Microsoft కు సైబర్ సెక్యూరిటీ సేవలు అందించే crowdstrike ఇప్పటికే ప్రకటించింది. Microsoft విండోస్తో పనిచేసే కంప్యూటర్లలో విడుదల చేసిన అప్డేట్లో లోపాల కారణంగానే ఈ సమస్య తలెత్తిందని crowdstrike వెల్లడించింది. కొద్ది గంటల్లోనే సమస్యను గుర్తించామని, ఇప్పటికే దీన్ని పరిష్కరించినట్టు Microsoft కూడా వెల్లడించింది. అయితే ఇప్పటికీ కొన్ని చోట్ల సమస్యలు తలెత్తుతున్నాయని, అవి కూడా పరిష్కారం అవుతాయని వెల్లడించింది. ఈ సమస్యతో Microsoft సంస్థ సేవలు చాలా చోట్ల ప్రభావితమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ సేవలు పొందుతున్న పలు సంస్థలకు తమ కంప్యూటర్లను యాక్సెస్ చేసే వీలు లేకుండా పోయింది. వేల మంది యూజర్లకు blue screen of death error దర్శనమిచ్చింది. విమాన సర్వీసులు రద్దు కావడంతో కొన్ని విమానాశ్రయాల్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దేశంలో కూడా కొన్ని విమానాశ్రయాల్లో ఇదే పరిస్థితి కనిపించింది. బెంగళూరు విమానాశ్రయం టెర్మినల్ దాదాపు తొంభై శాతం విమాన సర్వీసులపై ప్రభావం కనిపించింది. IndiGo, Vistara, SpiceJet, Akasa Air తదితర విమానయాన సంస్థలకు చెందిన కొన్ని సర్వీసులు రద్దయ్యాయి. Microsoft అజూర్ సర్వర్లలో సాంకేతిక సమస్య కారణంగా సేవలకు అంతరాయం ఏర్పడినట్టు స్పైస్జెట్, ఇండిగో ప్రకటించాయి. ఇక Microsoft సర్వర్లలో సాంకేతిక సమస్యతో అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా వంటి విమానయాన సంస్థలతో పాటు వీసా, ఏడిటీ సెక్యూరిటీ, అమెజాన్ వంటి సంస్థలు కూడా ఇబ్బంది పడ్డాయి. ఆస్ట్రేలియాలో ప్రధాన మీడియా సంస్థలైన A B C, Sky News T V, radio ప్రసారాలు నిలిచిపోయాయి. బ్రిటన్, ఐరోపా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సహా పలు దేశాల్లోని ఎయిర్పోర్టుల్లో ప్రయాణికులకు బోర్డింగ్ పాసులు జారీ చేసి ఇతర సేవలు అందించడానికి వీలు లేకుండా పోయింది. Microsoft విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్యల వల్ల దేశంలో కూడా బ్యాంకులు, ఎన్బిఎఫ్సి సంస్థలు, స్టాక్ బ్రోకింగ్ సంస్థల కార్యకలాపాలకు అంతరాయం కలిగింది. దాదాపు పది బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఇబ్బందులకు గురయ్యాయి. ఇక తక్కువ సమస్యలోనే తక్కువ సమయంలోనే ఈ సమస్యను సరిదిద్ది మళ్లీ బ్యాంక్ కార్యకలాపాలు కొనసాగాయి. కొన్ని దేశీయ స్టాక్ బ్రోకింగ్ సంస్థల కార్యకలాపాలకు కూడా ఇబ్బంది తలెత్తింది. మొత్తం మీద Microsoft విండోస్లో సాంకేతిక సమస్యపై ఆ సంస్థతో కేంద్రం కూడా నిరంతరం సంప్రదింపులు జరుపు సంప్రదింపులు జరుపుతోంది.